అందరికీ నమస్కారం. ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్న విషయం, ఎన్ని తరాలు గడిచినా కూడా మనకు అంతుబట్టనటువంటి విషయం ఒకటి ఉంది. ఏమిటి అంటే దైవమే. దేవుడు నిజంగా ఉన్నాడా లేడా? ఉన్నాడు అయితే ఎక్కడున్నాడు? లేడు. మరైతే ఈ సృష్టి అంతా ఎలా జరుగుతోంది? ఈ ప్రపంచం అంతా ఎవరి మీద ఆధారపడి నడుస్తోంది? ఎవరు నడిపిస్తున్నారు? ఈ ప్రాణం అనేది పోసేవాడెవడు? దాన్ని తీసేవాడెవడు? ఇప్పుడు మనకు సంబంధించి ఒక రాష్ట్రపతి ఉన్నాడు, ఒక ప్రధానమంత్రి ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు, ఇంకా చాలా చాలా మంది మంత్రులు ఉన్నారు. మనకి ఎవరు ఏం చేస్తారు అనేది చెప్పమంటే మనం ఈజీగా చెప్పగలుగుతాం. మనం ఎందుకు ట్యాక్సీ కట్టాలంటే చెప్తాము, ఆ ట్యాక్సీ ఎవరు తీసుకుంటారంటే చెప్తాము, ఎవరిని పట్టుకుంటే ఏ పని అవుతుందో చెప్తాము. ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు. కానీ మన దేహానికి సంబంధించి అసలు ఈ ప్రొడక్షన్ సిస్టమ్ ఏంటి, అసలు అలా తయారు కావాలని ఎవరు చెప్పారు, ఎందుకు తయారవుతోంది, మరి అదేందో సాఫీగా జరగకుండా మధ్య మధ్యలో మనకి ఇబ్బందులు ఏంటి, ఆపద ఏంటి? చాలామంది మొక్కులు మొక్కుతుంటారు, మరి వాళ్ళు తీరడం ఏమిటి? కొద్దిమందికి మొక్కినా తీరవు. ఒకళ్ళు లేరంట, దేవుడు లేనే లేడంటారు, ఒకడు ఉన్నాడంటారు, ఒకడు చూసామంటారు. చూసేవాడు ఎలా చూస్తున్నాడు, మనకెందుకు కనిపించడు? వాళ్ళకి కనిపించిన దేవుడు మనకెందుకు కనిపించడు? క్లాస్లో ఒక ఫార్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. బ్లాక్ బోర్డ్ మీద రాసే ప్రతి అక్షరము అందరికీ కనిపిస్తుంది పిల్లలకి. వాళ్ళు చూస్తారు, చదువుతారు, రాసుకుంటారు. సరే, ఎవరో లాస్ట్ బెంచ్లో ఉన్నవాడికి కనిపించలేదు, వాడికి లైట్గా సైట్ ఉంది అనే మాట అది వేరే, మళ్ళీ అనారోగ్య సమస్య. కానీ దేవుడు ఉన్నాడు అనేవాడు ఒకడైతే లేడు అని అంటే మరి ఎవరికి ఎందుకు కనిపించట్లేడు? ఆ ఒక్కడికే ఎందుకు కనిపిస్తున్నాడు, మనకెందుకు కనిపించట్లేడు? అందరికి కనిపించాలిగా. ఫార్టీ మెంబర్స్ స్టూడెంట్స్లో ఏ ఒక్కళ్ళిద్దరికో సైట్ ఉంటే కనిపించట్లేగా, మిగతా అందరికి కనిపిస్తుంది కదా బోర్డు. ఆ వన్ ఆర్ టూ మెంబర్స్ కూడా రేర్, ఎక్కడో ఒక చోట. వన్ టు టెన్ క్లాసెస్ ఉంటే అన్ని క్లాసుల్లో సైట్ ఉన్న పిల్లలే ఉండరు కదా. సైట్ లేని పిల్లలు ఉంటారు, సైట్ ఉన్న పిల్లలు ఉంటారు. మరి ప్రపంచవ్యాప్తంగా దేవుణ్ణి నేను చూశాను నేను చూశానని చెప్పేవాళ్ళు ఓ ఫార్టీ మెంబర్స్ని తీసుకుంటే దాంట్లో కనీసం ఓ ట్వంటీ మెంబర్స్ అయినా నేను చూశానని చెప్పాలి కదా. బ్లాక్ బోర్డ్ చూసే పిల్లలు టీచర్ రాశారు, నేను చూశాను, రాసుకున్నాను అని మనకు ఒకటి తెలిసిపోతుంది. అలాగే మనం కూడా ఒక ఫార్టీ మెంబర్స్నే తీసుకుందాం, లేదో హండ్రెడ్ని తీసుకుంటే ఫిఫ్టీ మెంబర్స్ నేను చూశాను దే దేవుడిని అనాలి. టీచర్ అయితే నలభై మంది కనిపిస్తుంది కదా, బ్లాక్ బోర్డ్ మీద లెటర్స్ అంటే చిన్నగా రాస్తారు కాబట్టి కనిపించదు. టీచర్ అయితే నలభై మందికి సైట్ ఉన్నవాడికి కూడా కనిపిస్తుంది కదా.
మరి దేవుడేంటి విచిత్రం కదా. ఈరోజు ఈ టాపిక్ మీదే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. బోర్ అనిపించినా స్కిప్ చేయకండి, చూడండి. ఎందుకంటే యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతుందా కాదా అనేది ఆ తర్వాత కామెంట్స్లో పెట్టండి. యూజ్ అయితే అయిందని పెట్టండి, కాకుంటే కాలేదని పెడితే పెట్టండి. బోర్ అనిపిస్తే బోర్ అని పెట్టండి, అది మీ ఇష్టం. మనకు కృతయుగంలో ఉన్నప్పటి ఉన్నప్పటి మహర్షులు వీళ్ళందరినీ చూస్తే వాళ్ళు రాముణ్ణి ప్రార్థిస్తున్నట్టు మనకెక్కడా ఉండదు. ఎందుకంటే అప్పటికి త్రేతాయుగం ప్రారంభం కాలేదు. అందుకని వాళ్ళు రాముని ప్రార్థించరు కదా. మరి ఎవరిని ప్రార్థిస్తారు వాళ్ళు? ఎవరిని ప్రార్థించరు. వాళ్ళకు తెలిసింది పరమేశ్వరుడు శివుడు ఒకటి. వాళ్ళందరూ తపస్సు చేసుకుంటూ ఆ తపస్సులో వాళ్ళకి ఏం కనిపిస్తుందో అవి అక్షరాలని, ఆ వేదాలని మనకు అందిస్తారు. శివుణ్ణి ప్రార్థిస్తున్నట్టు మనకు తెలుస్తుంది, బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టు తెలుస్తుంది, విష్ణుమూర్తిని ప్రార్థిస్తున్నట్టు తెలుస్తుంది మనకి. ఈ ముగ్గురులో ఎవరు వాళ్ళకి అభిమానం అనిపిస్తే వాళ్ళని ప్రార్థిస్తున్నారు. వాళ్ళను కూడా పరీక్షించిన మహర్షులు ఉన్నారు. భృగు మహర్షి ఈయన ఈ ముగ్గురులో అసలు ఎవరు శ్రేష్ఠుడు, ఎవరు గొప్పవాడని వాళ్ళ గురించి తెలుసుకోవడం కోసం అలా కైలాసం, వైకుంఠం, బ్రహ్మలోకం వెళ్ళి వాళ్ళని పరిశీలించాడు. అంటే అప్పుడు ప్రత్యేకంగా ఎవరిని ఎక్కువగా వాళ్ళు ప్రార్థన చేయలేదు. తపస్సు చేసి ఎవరు గొప్పవారు అనిపిస్తే వాళ్ళ ప్రార్థన చేశారు. ముఖ్యంగా అందులో శివుణ్ణి ప్రార్థించారు. మిగతా వాళ్ళ గొప్పతనాలు తెలుసుకున్నారు కృతయుగంలో. త్రేతాయుగం వచ్చేటప్పటికి అంటే మహర్షులందరూ కృతయుగంలో ఉన్నటువంటి ఒక మంచి విషయం ఏమిటి అంటే అందరూ మహర్షుల కాలమే, రెండే ఉండే రెండు వర్గాలే ఉండేవి, రాక్షసులు, మహర్షులు. రాక్షసులంతా నాశనం చేస్తూ ఉంటే మహర్షులు తపస్సు చేసి రక్షించుకుంటూ ఉండేవాళ్ళు. ఈ రెండు వర్గాలు తప్పిస్తే ఇంకో కులం కానీ ఇంకో గోత్రం కానీ లేవు. అప్పటి కాలానికి మహర్షులు అని పిలవడమే తప్పిస్తే కుల గోత్రాలు లేవు. ఇంకా వేరే బాధలు, పొలం పండించుకోవటం, పంటలు పండకపోవడం లేవు అప్పుడు. వాళ్ళన్నీ కందమూలాలు తినేవాళ్ళు. కందమూలాలంటే భూమిలో పండేటువంటి గడ్డ కూరలు. ఇప్పుడు మనము చామదుంపలు అంటాము, చిలకడ దుంపలు అంటాము.
ఇప్పుడు ఆలుగడ్డ అంటున్నాం, కానీ అప్పుడు వాళ్ళు ఆలుగడ్డ జామగడ్డ అనేవాళ్ళు గారు, దుంపలు, భూమిలో వచ్చేటువంటి గడ్డ కూరల్ని వాళ్ళు ఉడికించుకుని తినేసేవాళ్ళు అంతే. పళ్ళు, చెట్లకు వచ్చేటువంటి పళ్ళని తినేసేవాళ్ళు. ఇంతకు మించి వాళ్ళకి ఇంకా వేరే వ్యాపకం లేదు. ఎప్పుడూ ఆకలేసినప్పుడు నాలుగు దుంపలు తినడం, తపస్సు చేసుకుంటూ ఉండడం, ఇది వాళ్ళు చేసినటువంటి వ్యవహారం. త్రేతాయుగం వచ్చేటప్పటికి రాముణ్ణి దేవుడు అన్నారు. పుట్టగానే అన్నారా? అనలేదు. త్రేతాయుగం ముగింపుకు వచ్చేటప్పటికి రాముడే దేవుడు, రామరాజ్యం అని అన్నారు. కృష్ణుడు ద్వాపర యుగంలో కృష్ణుడు ఉన్నప్పుడు దేవుడు అన్నారా? అనలేదు. ఆయన ముగించాక కృష్ణుడు దేవుడు అన్నారు. కానీ ఆయన ఉండగా ఎవరూ ఒప్పుకోలేదు. కలియుగం మనకి దేవుళ్ళు దేవతలు ఎక్కువైపోయారు. ఇప్పుడు మనకి ఒక పెద్ద సమస్య, ఈ సంసారాన్ని ఈదాలి అంటే తప్పకుండా ఎవరో ఒక దేవుణ్ణి ప్రార్థన చేయాలనిపిస్తుంది ఈ కష్టాలు దాటి బయటికి రావాలంటే. మరి ఏ దేవుణ్ణి ప్రార్థించాలి? ఒకళ్ళు శివుడు అంటారు, ఒకళ్ళు రాముడు అంటారు, ఒకడు కృష్ణుడు అంటారు. మనకు ఇంటి నిండా చెప్పాలంటే తల్లో వెంట్రుకలే తక్కువగా ఉన్నాయేమో, అన్ని రకాల దేవుళ్ళ ఫోటోలు, విగ్రహాలు. తాతగారి హయాంలో కొన్ని ఉంటే, నాన్నగారి హయాంలో కొన్ని ఉంటే, మనకు నచ్చి అనేక ప్రాంతాలకు వెళ్ళి కొనుక్కొచ్చుకునేవి కొన్ని ఉంటే ఇంటి నిండా అవే. ఒక దేవుడికి పువ్వు పెడితే ఆయన కోపం వస్తుందేమో, ఆయన పెడితే ఈయనకు వస్తుందేమో అని భ్రమ కూడా అనిపిస్తుంది. నిజం, నాకైతే అలాగే అనిపిస్తుంది. అందుకని ఎందుకు వచ్చిన గొడవలే అని కాస్త పువ్వులు ఎక్కువగా ఉన్నప్పుడే తలా ఒక పువ్వు పెట్టేస్తాను. అప్పుడు మళ్ళీ ఒక డౌట్ వస్తుంది నాకు, ఈ పువ్వు పెద్దగా ఉంది ఇది ఆయనకు పెట్టాను, ఈ పువ్వు చిన్నగా ఉంది ఈయనకు పెట్టాను, మళ్ళీ వీళ్ళల్లో వీళ్ళకి మళ్ళీ ఏదైనా ఉందేమో అని కాస్త పెద్దవి చూసి అందరికీ పెడతాను, లేకపోతే ఎవరికి పెట్ మానేస్తాను. మరి నిజంగా అసలు మనం ఎవరిని ప్రార్థించాలి? ఇది ఎక్కడి బాధ అండి బాబు, ఇంతమందికి ఇలా చెయ్యాలి అంటే ఊరికి అందరినీ తీసేసి ఒక్క దేవుణ్ణి పెట్టుకుంటే ఒక్క పువ్వు పెడితే అయిపోతుంది. కానీ ఏ దేవుణ్ణి తీసేయాలి అర్థం కావట్లేదు. అప్పుడు నాకు వచ్చినటువంటి ఆలోచన మీతో షేర్ చేసుకుంటున్నా. సరే, ఎంతో కొంత అందరము సినిమా ద్వారా కానీ, చదువుకున్న వాళ్ళు చదువు వల్ల కానీ, పుస్తకాల వల్ల కానీ తెలుసుకున్న విషయం, అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని పూజించి ఆయనే దేవుడు అని ఎన్నో కీర్తనలు రాసి దైవాన్ని చూశాడు, వెంకటేశ్వర స్వామిని దర్శించగలిగారు. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. అంటే అది కలియుగం మాటే కదా, అన్నమయ్య దేవుడేం కాదు కదా. కలియుగంలో ఆయన ఒక భక్తుడు, ఆయన వెంకటేశ్వర స్వామిని చూశారు. మరి భక్త రామదాసు ఈయన కూడా కలియుగంలో వాడే కదా. ఇది ఈయన రాముణ్ణి అర్చించాడు, పూజించాడు, సేవించాడు అన్నీ. ఆయన కూడా చివరికి రామదర్శనం పొందాడు. త్యాగరాజు కృష్ణుడు, త్యాగరాజు అదే రాముడు, మళ్ళీ పోతన కృష్ణుడు. అలాగే ఇంకా మనకు చాలామంది ఇలా కొద్దిమంది పేర్లు తీసుకుంటే వీళ్ళు ఎవరెవరిని దర్శించారు, ఎవరి మీద వాళ్ళు పద్యాలు కానీ శ్లోకాలు కానీ ఇవి రాశారనేది తెలుస్తుంది. అలాగే కొంతమంది స్త్రీమూర్తులు కూడా దైవదర్శనం పొందిన వాళ్ళు ఉన్నారు కదా. మరి ఇప్పుడు మనం ఎవ్వరం కూడా దైవ దర్శనం ఎందుకు పొందట్లేం? ఓ త్యాగరాజులాగా, ఒక పోతనలాగా, ఒక రామదాసులాగా, ఒక అన్నయ్యల అన్నమయ్యలాగా మనకెందుకు దర్శనం కావట్లేదు? ఈరోజు ఈ పాయింట్ గురించి మీతో మాట్లాడాలనుకున్నాను. ఎందుకు అంటే మనకు కనిపించిన ప్రతి ఫోటోకి దండం పెడతాం, కనిపించిన ప్రతి రూపానికి దండం పెడతాం. ఇది మనం చేసే తప్పు. వెంకటేశ్వర స్వామి పెడతాం, నరసింహస్వామి పెడతాం, రాముడికి పెడతాం, హనుమంతుడికి పెడతాం, ఇంకా ఏమైనా ఫోటో ఉంటే అవన్నీ పెడతాం, మళ్ళీ శివుడికి పెడతాం. ఇక అమ్మవారి ఫోటోలు అయితే లెక్క లేదండి బాబోయ్, నిజంగా అసలు నాకు ఎంత చికాకు వస్తుందో. పార్వతీదేవి అంటాం, దుర్గాదేవి అంటాం, లలితామాత అంటాం, లక్ష్మీమాత అంటాం, సరస్వతీదేవి అంటాం. ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా చాలా నాకు పేరు తెలియని దేవతలు, పేరు తెలిసిన దేవతలు, మొత్తం మీద స్త్రీమూర్తి దేవతలు అయితే కో కొల్లల పేర్లు, ఫోటోలు. మళ్ళీ ఫైనల్గా వచ్చేసి అన్ని అవతారాలు దుర్గాదేవి, పార్వతీదేవి అంశాలు, అంటే శివుడి భార్యగా ఫైనల్గా మనం తెలుసుకునేది. ఇక లక్ష్మీదేవి, వైష్ణవీదేవి, లక్ష్మీనరసింహస్వామి అంటే, లేక రకరకాల లక్ష్మీదేవి రూపాలకు సంబంధించినటువంటి సౌభాగ్య లక్ష్మి, వరలక్ష్మి, ఆ లక్ష్మి, ఈ లక్ష్మి, అబ్బో తిరుపతిలో అయితే పద్మావతి దేవి, అలివేలు మంగాదేవి, వీళ్ళందరూ లక్ష్మీ స్వరూపాలు అని ఒక కేటగిరీ. కానీ వీళ్ళు కూడా చాలామంది మళ్ళీ పేర్లు. సరస్వతీదేవికి మాత్రం ఒకటే రూపంగా మనం ఆరాధిస్తాం, గాయత్రి మాత అంటాం మళ్ళీ.
మరి అసలు ఎవరిని పట్టుకోవాలి, ఎవరిని ఆరాధించాలి కదా? మనకి ఏదో ఒక సంఘటన వల్ల జీవితంలో ఒక్కరి మీద తెలియకుండా మనకు ఒక నమ్మకం, ఒక గురి అనేది కుదురుతుంది మనకి జీవితంలో. ఒకసారి తప్పనిసరిగా ప్రతి మానవుడు ఈ సంఘటన ఎదుర్కొంటాడు తప్పకుండా. ఆపద కలిగినప్పుడు, కష్టం కలిగినప్పుడు ఎవరో ఒకరి కరుణ వల్ల, దయ వల్ల మనము సేఫ్ జోన్లోకి వచ్చాము అని ఒక్కరిని మాత్రం మనము తప్పకుండా మొక్కుతాము, ప్రయోజనం పొందుతాము, వారి వారిని మనం కొంచెం గుర్తిస్తాం, అబ్బో ఈ దేవుడి వల్ల మనకు వచ్చింది అని కదా. అలాంటి ఇన్సిడెంట్ మీకు కలిగినప్పుడు, లేదు మీకు తెలియకుండానే ఎవరో ఒకరు మీకు నచ్చితే, ఇక మళ్ళీ వేరే దేవుడిని స్మరించకండి, వేరే దేవుడిని ప్రార్థించకండి, ఒక్కరినే స్మరించండి. రాముడు నచ్చాడా, రామా రామ రామ అనండి, ఇంకొక పేరు తలవకండి, ఎవరెన్ని చెప్పినా మీరు విడవకండి. లక్ష్మీ నరసింహస్వామి నచ్చారా, ఆయన పేరే స్మరించండి. మళ్ళీ విష్ణుమూర్తి అవతారమే కదా, తప్పేముందని మళ్ళీ వెంకన్న, కృష్ణుడు అలా ఇలా అని పెట్టుకోకండి. ఒకటే రూపం, ఒకటే పేరు. ఇప్పుడు అన్నమయ్య వెంకటేశ్వర స్వామి అన్నాడు, కానీ మళ్ళీ రాముడు కృష్ణుడు అనలే కదా, అందరూ ఒకటే మరి. అలాగని వైకుంఠంలో నారాయణమూర్తి ఉన్నాడు కదా అని నారాయణ అని అనలే కదా, వెంకటేశ్వర స్వామినే మొక్కాడు, వెంకన్న గోవిందా గోవిందా అన్నాడు. అలాగే మీకు ఎవరి మీద అభిమానం కలిగితే, ఎవరి మీద నమ్మకం కుదిరితే ఆ ఒక్క పేరు, ఆ ఒక్క రూపం మనసులో పెట్టుకుని వాళ్ళనే ధ్యానించండి. ఇలా ధ్యానించగానే అలా వెంటనే మనకు మోక్షం రాకపోయినా, మనకు దర్శనం కాకపోయినా తప్పనిసరిగా ఒకరోజు ఆ రూపాన్ని మనం దర్శిస్తాం, వారి గొప్పతనాన్ని మనం గుర్తిస్తాం, మనకు వారి యొక్క ఉనికి, స్పర్శ, మాట అన్నీ మనం వింటాం, చూస్తాం, అన్నీ పొందుతాం. ఇది మాత్రం నూటికి నూరు పాళ్ళు నిజమండి. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, ఇది నిజం, నిజం, నిజం. ఏమిటి నిజం? ఒక పేరు పట్టుకొని ఒకటే రూపం మీరు ధ్యానించండి, మీకు తప్పకుండా దైవ దర్శనం కలుగుతుంది. మీరు కళ్ళు మూసుకున్నా తెరిచినా ఆ దైవం మాటని మీరు వింటారు, ఆయన కరుణను పొందుతారు, అనుగ్రహాన్ని పొందుతారు. ఎగ్జాంపుల్కి ఈరోజు ఎవరి కోపం వచ్చినా సరే ఒక చిన్న విషయం మీకు చెప్పి ఈ వీడియో ముగిస్తాను. మనకు ఒక సంవత్సర కాలం అంతా బాగుందా బాగలేదా, గ్రహచార సంచారం ఎలా ఉంది అని ఉగాది రోజు వింటాం ఫస్ట్ టైం. సరే, బ్రాహ్మడు చెప్తే వింటామా, పుస్తకం పంచాంగం కొనుక్కొని మనం చదువుకుంటామా, యూట్యూబ్లో వాళ్ళు చెప్తే వింటామా, ఇవన్నీ పక్కకు పడేయండి. మొత్తానికైతే ఏదో రకంగా వింటాం కదా. ఒక్కసారి విన్న తర్వాత ఇక దాన్ని అక్కడికి వదిలేయాలి మనం. మరి పిచ్చి పట్టినట్టు సంవత్సరానికి ఒకసారి ఉగాది రోజు వింటాము, మళ్ళీ ఎవ్రీ మంత్ మే నెల, జూన్ నెల, జూలై నెల అని ఆ గ్రహ సంచార ఫలితాలు మనకి ఎలా ఉంది ఏమిటి అని అది వింటాము. మళ్ళీ ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు దిన ఫలాలు, ఈ రోజు గ్రహచారం ఎలా ఉంది అనేది కూడా వింటాం. ఇప్పుడు మనకి టీవీలో ఇస్తున్నారు, ఇదివరకైతే ఒక పత్రికలే ఉండేవి కాబట్టి న్యూస్ పేపర్లో ఇచ్చేవారు. ఇప్పుడు యూట్యూబ్లో అయితే అసలు చెప్పనే అవసరం లేదు, ఇక ఎన్ని వస్తున్నాయో. ఇక ఒకటి విన్నాం, మనకి ఏది నమ్మకం ఉందో అది వినాలి కదా. ఇప్పుడు ఒకటి వింటాము, ఏమంటారు ఆయన, ఈరోజు మీకు కుజుని అనుగ్రహం లేదు, అందుకని ఆలయానికి వెళ్ళండి, నవగ్రహ సంచారం చేయండి, అంగారకుడి పూజ చేయండి, మీ లక్కీ నెంబరు ఐదు, మీరు ధరించవలసిన దుస్తులు ఎరుపు కలరు అని చెప్తాడు. మరి మనం వినేటప్పటికి సమయం వచ్చి పది అయిపోయింది, తొమ్మిది అయిపోయింది, ఎనిమిది అయ్యింది, పది అయ్యింది. మరి మనం స్నానం చేసాం, అప్పటికే బట్టలు కూడా వేసుకున్నాం. అంటే ఇప్పుడు ఆయన రెడ్ కలర్ వేసుకోమన్నాడని వెంటనే డ్రెస్ చేంజ్ చేసి రెడ్ కలర్లోకి రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంటాం మనము. ఈరోజు లక్కీ నెంబర్ ఫైవ్ అంటే ఆ ఫైవ్ నెంబర్ తోటి ఏం చేయాలి? మరి ఈరోజు డేట్ వచ్చేసి మనకి ఇరవై ఒకటి అనుకోండి. అంటే ఈ ఇరవై ఒకటి date two plus one three అంటే మనకు కలిసి రాదు. అంటే ఈరోజు నిండా కప్పుకొని ముసుగేసుకుని పడుకోవాలా? లక్కీ నెంబర్ ఐదు అంటే ఏం చేయాలి ఈరోజు మనం ఐదు తోటి? ఇది అయిపోయింది. మనకి ఏదైనా పని ఉంటేనేమో టీవీ ఆఫ్ చేసి పనిలోకి వెళ్ళిపోతాం. మనకేం పని లేదు, ఇంకో గంట సేపు లీజర్గా ఉన్నాం అనుకో, అలాగే కూర్చున్నాం అనుకోండి. ఇది అయిపోగానే ఇంకొకటి వస్తుంది, ఇంకొక పండితుడు ఇంకొకటి చెప్తాడు, ఈరోజు మీకు ప్రమాదం పొంచి ఉంది, ప్రశాంతంగా ఉండండి, ఏదైనా గురువుకి ప్రార్థన చేయండి, రాఘవేంద్ర స్వామిని దర్శించండి, రాఘవేంద్ర స్వామి స్మరణ చేయండి, లేదా సాయిబాబా స్మరణ చేయండి అని ఇలా ఏవో చెప్తారు. మీ లక్కీ నెంబర్ ఒకటి అంటాడు. ఈరోజు ఆకుపచ్చ ఆకుపచ్చ దుస్తులు ధరించండి అంటాడు. ఇప్పుడు ఏం చేస్తారు? మళ్ళీ రెడ్ కలర్ వదిలేసి మళ్ళీ గ్రీన్ వేస్తారా? రాఘవేంద్ర స్వామి టెంపుల్కి వెళ్ళి వస్తారా? సాయిబాబా టెంపుల్కి వెళ్ళి వస్తారా? One by one one by one వింటే ఒక పండితుడు చెప్పింది ఇంకో పండితుడికి టాలీ అవ్వదు ఎప్పుడు. ఒక వైద్యుడు చెప్పిన మెడిసిన్ ఇంకో వైద్యుడు టాలీ అవ్వదు. ఇది మనకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్ళాము, జ్వరం చూపించుకున్నాం, వెంటనే ఇంకో హాస్పిటల్ పోయి ఆయన కరెక్ట్ చెప్పాడా లేదని మళ్ళీ చూపించుకుంటాము, చూపించుకోము. ఎందుకు అంటే ఆయనకు ఒక ఏడెనిమిది వందల ఫీజు కట్టాము, మళ్ళీ వెళ్తే మళ్ళీ కట్టాలి కాబట్టి వెళ్ళాం డబ్బులకు భయపడి. కానీ గ్రహ గ్రహచారాలు చూసుకోవడం అలా కాదు కదా. టీవీ ఆన్ చేసామంటే ఫ్రీగా వినడం కాబట్టి అందరివి వింటాం. మెదడులో గందరగోళం.
ఏ కలర్ వేసుకోవాలి, ఏది మన లక్కీ నెంబరు, ఈరోజు ఎవరిని ఆరాధించాలి కదా. ఇవన్నీ తుడిచేసేయండి మెదడులో నుంచి. ప్రతిరోజు దినఫలాలు వారఫలాలు చూడడం అనేది మానేసేయండి. ఒకటే అనుకోండి, ఏం జరిగేది ఉంటే జరుగుతుంది, ఏది అయ్యేది ఉంటే అది అవుతుంది. కానీ మనిషి పుట్టుక పుట్టినందుకు మనం దైవాన్ని నమ్మాలి, దైవాన్ని ఆరాధించాలి, ప్రార్థించాలి. ఆ దైవ దర్శనం పొందడం కోసం మనం చేయవలసినంత విజయం పొందేంతవరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఇది మాత్రం ప్రతి మానవుడు చేయవలసిన పని. దైవదర్శనం పొందడానికి కుల మతాలు లేవు, ఆడమగ తేడా లేదు, ఎవరైనా సరే దైవదర్శనం పొందొచ్చు. దీనికి మీకు నమ్మకం ఉన్న ఒక దేవుణ్ణి, లేదా మీకు అనుకోకుండా మీకు ఒక దైవం మీద మీకు నమ్మకం కుదిరితే ఆ దేవుడి ఆ నామాన్ని స్మరించండి, ఆ రూపాన్ని ధ్యానించండి, అంతే. మీకు ఒకవేళ గ్రహచారాల మీద నమ్మకం ఉండి వినాలనిపిస్తే ఒక్కసారి వినండి. ఒకరోజు పది మంది చెప్పినవి వరుస పెట్టినా వినకండి. ఒక డాక్టర్ చపాతి తినమంటాడు, ఒక డాక్టరు ఇడ్లీ తినమంటాడు, ఒక డాక్టరు రైస్ తినమంటాడు. అయితే మూడు వింటాము, మూడు తింటామా? ముగ్గు దగ్గరికి వెళ్ళం కదా మనం. అదే యూట్యూబ్లో అలా చెప్పారనుకోండి, వింటాం కానీ ఆచరించం. అలాగే ఈ రాశి ఫలాలు కూడా అసలు చూడడం అనేది అలవాటు చేసుకోకండి. చూడడం వల్ల ఒరిగేది ఏమీ లేదు, అనవసరం. మనం ఒక దైవాన్ని నమ్మి ఈ పద్ధతిలో మనం వెళ్ళినప్పుడు ఈ గ్రహ ఫలాలు, రాశి ఫలాలు ఏవి మనల్ని ఏమీ చేయలేవు. మరి మనం కాపాడ మనల్ని కాపాడుతాడనే నమ్మకంతోనే ఆ దైవాన్ని ఆరాధించినప్పుడు కష్టం వచ్చినా సుఖం వచ్చినా అతను ప్రార్థించడం వల్ల కష్టం వచ్చిందని విడిచిపెట్టొద్దు. సుఖం వస్తే ఇంకా నాకు ఇంకేం కావాలి, సుఖమే వచ్చింది కదా అని గర్వం ఎక్కి దైవాన్ని విడిచిపెట్టొద్దు. సుఖం వచ్చినా దైవాన్ని ప్రార్థించాలి, కష్టం వచ్చినా దైవాన్ని ప్రార్థించాలి. ఈ మనుషులకి మనము ఒక మన పై ఆఫీసర్ ఉంటాడు, ఆయనకి ఏం చేస్తాం మనం? సపోర్ట్గా మాట్లాడతాం. అతని వల్ల మనకి లాభమా? ఇవాళ ఉంటాడు, రేపు పొద్దున్న ట్రాన్స్ఫర్ అయిపోతే ఇంకొక ఆయన వస్తాడు, అప్పుడు మళ్ళీ ఆయన భజన చేస్తామా? దీనికంటే దైవ భజన మంచిది కదా. రోజుకో భజన వద్దు. సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం విష్ణుమూర్తి లేదా వినాయకుడు, గురువారం రాఘవేంద్ర స్వామి, శుక్రవారం అమ్మవారు, శనివారం వెంకటేశ్వర స్వామి, ఆదివారం సూర్యభగవానుడు, ఇలా పెట్టుకోకండి. ఒకటే దేవుడు. ఆదివారమైన ఆయనే, సోమవారం ఆయనే, మంగళవారం ఆయనే. ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం వరకు ఒకే దేవుడిని ప్రార్థించాలి. Thank you.